అందరికీ నమస్కారం అండి. Welcome to Kalavakollu talks. కేరళలో ఇప్పుడు ఒక కొత్త రకమైనటువంటి టెన్షన్ మొదలైంది. అక్కడ నీళ్లు ముట్టుకుంటున్నా, నీళ్లు చూస్తున్నా భయంతో పరుగులు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎస్, మీరు వింటున్నది నిజమే. కేరళలో ఇప్పుడున్నటువంటి పరిస్థితి రాను రాను దేశవ్యాప్తంగా మారి కొంచెం భయానకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయేమో అని అనిపిస్తుంది. ఇంతకీ కేరళలో ఉన్నటువంటి ఇప్పుడు ఆ ఉన్నటువంటి ఆ టెన్షన్ ఏంటి? ఎందుకని భయంతో పరుగులు పెడుతున్నారు? నీటిని చూస్తే భయంతో ఎందుకు పరుగులు పెడుతున్నారు? అయితే ఇప్పుడు ఈ కేరళ పరిస్థితి గురించి ఇప్పుడు నేను చెప్పాల్సినటువంటి అవసరం ఏంటి అంటే, అసలు ముందు కేరళలో ఉన్న టెన్షన్ ఏంటి? బ్రెయిన్ ఈటింగ్ అమీబా అని చెప్పి ఒకటి కొత్తగా స్టార్ట్ అయింది. ఇది వైరస్ అంటే వైరస్ కానే కాదు. అత్యంత చిన్న సూక్ష్మజీవి, చిన్న జీవి, కానీ డెడ్లీ డేంజర్. చూడ్డానికి ఇంత ఇంత మన తలలోంచి వచ్చేటువంటి పెయిన్ లాగా ఇంకా చిన్నదై ఉండొచ్చు అమీబా. దాని పేరు బ్రెయిన్ ఈటింగ్ అమీబా. అది ఒక్కసారి మన ముక్కులోకి చేరిందా డైరెక్ట్ వెళ్ళిపోతుంది అంతే, మెదడులోకి, మెదడుని తినేస్తుంది. సో అత్యంత డెడ్లీ డేంజరస్ ఇన్ఫెక్షన్స్లో, ప్రపంచం మొత్తం మీద అత్యంత డెడ్లీ డేంజరస్ ఇన్ఫెక్షన్స్లో ఇది కూడా, బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది కూడా ఒకటి. సో అందుకని అక్కడ కేరళ రాష్ట్ర ప్రభుత్వం చాలా టెన్షన్ పడుతుంది. అక్కడ ప్రజలు కూడా కంగారు కంగారుగా ఉంటున్నారు. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్, ఈ గడిచినటువంటి ఈ 10-11 నెలల్లో ఈ 2025లో 170 కేసులు నమోదైతే కేరళ రాష్ట్రంలో దగ్గర దగ్గర 69 మంది చనిపోయారంటే ఆశ్చర్యం. చూసుకోండి ఎంత భయంకరంగా. 170 కేసుల్లో 69 మంది చనిపోయారంటే ఎంత క్రిటికల్ సిచ్యువేషనో చూసుకోండి. ఇది ఒకళ్ళ నుంచి ఒకరికేం వ్యాపించేదేం కాదు, అంటువ్యాధి అయితే కాదు, వైరస్ అయితే కాదు. కానీ ఇది ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది, దీనివల్ల ఇప్పుడు మనకున్నటువంటి ఇంపాక్ట్ ఏంటనే చూద్దాం. ఇది ఎలా వస్తుందంటే, ఈ స్టాగ్నేటెడ్ వాటర్ ఎక్కడైతే ఉంటుందో, అంటే నిల్వ ఉన్నటువంటి ఫ్రెష్ వాటరే, ఓల్డ్ వాటర్ ఏం కాదు, నిల్వ ఉన్నటువంటి ఫ్రెష్ వాటరు ఎక్కడైతే ఉంటుందో ఆ ఫ్రెష్ వాటర్ మీద కొంచెం వేడి వాతావరణం పడంగానే, ఫ్రెష్ స్టాగ్నేటెడ్ వాటర్ ఏదైతే ఉందో దాని మీద కొంచెం వేడి వాతావరణం తగలగానే అక్కడ అమీబా అనేది తయారవుతుంది. ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది తయారవుతుంది. పొరపాటున మనం ఈ స్విమ్మింగ్ పూల్స్లో కానీ, నదుల్లో కానీ, బావుల్లో కానీ, ట్యాంకుల్లో కానీ ఇలాంటి స్టాగ్నేటెడ్ ఫ్రెష్ వాటర్ ఏదైతే ఉందో దాంట్లో మనం మునిగినప్పుడు కానీ, ఈత కొట్టినప్పుడు కానీ పొరపాటున ఆ వాటర్ మన ముక్కు లోపలికి వెళితే ఇక అక్కడ మొదలైనట్టే మనకి.
ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి మొదలై మన నాజిల్స్ నుంచి మొదలై ఎలా వెళ్ళిపోతుంది మెదడులోకి, మెదడుని కొంచెం కొంచెంగా తినేసేటి పూర్తిగా మెదడుని ఇన్ఫెక్షన్ బారిన పడేస్తుంది, మెదడుని పూర్తిగా తినేస్తుంది. దీనివల్ల మనకి ఏ రకమైనటువంటి సిమ్టమ్స్ వస్తాయి అంటే, ముందు జ్వరం వస్తుంది, స్లోగా తలనొప్పి, మెడ గట్టిగా వాపు వస్తుంది. ఆటోమేటిక్గా మనకు మనం ఎవరో తెలియని కన్ఫ్యూషన్ స్టేటస్లోకి వెళ్ళిపోతుంది. అసలు మనం ఎవరో కూడా మనకు తెలియదు. అక్కడి నుంచి కోమాలోకి వెళ్తాం, అక్కడి నుంచి డైరెక్ట్గా పైకే పోతాం. ఇది పరిస్థితి. ఇంత డేంజరస్ సిచ్యువేషన్స్. ఇది వ్యాధి వచ్చిన వాళ్ళలో 100 మందికి వస్తే సర్వైవల్ కేవలం ఇద్దరిని మాత్రమే డాక్టర్లు కాపాడగలుగుతున్నారంటే ఇది ఎంత భయంకరమైనటువంటి వ్యాధో అర్థం చేసుకోండి. కాబట్టి ఇప్పుడు నేను ఈ వీడియో పర్టికులర్గా మనకెందుకు చెప్తున్నాను, కేరళలో జరిగేది మనకెందుకు చెప్తున్నానంటే, ఇక్కడ నుంచి మన ఆంధ్రప్రదేశ్లో కానీ, తెలంగాణలో కానీ, కర్ణాటక నుంచి కానీ, తమిళనాడు నుంచి కానీ, ఓవరాల్గా మన సౌత్ ఇండియా నుంచి అయ్యప్ప స్వామి భక్తులు ఇప్పుడు బయలుదేరతారు. వాళ్ళ దీక్ష 40 రోజుల దీక్ష ఏదైతే ఉందో 40 రోజుల దీక్ష చేసి ఇరుముడి కట్టుకొని కేరళలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దర్శనం కోసం వెళతారు. అక్కడ పంబా నదిలో స్నానం చేయాలి, కంపల్సరీ చేస్తారు. అక్కడ దగ్గర దగ్గర ఇప్పుడు నుంచి కేరళ ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్కలు ఏంటంటే 5 లక్షలకు మించి తగ్గట్లేదంటే ఇప్పుడు వస్తున్నటువంటి అయ్యప్ప స్వాములు. మరి ఇంత క్రౌడ్ ఉన్నప్పుడు అక్కడ ఈ వాటర్ హెల్త్ ఎమర్జెన్సీ ఏదైతే ఉందో అంత పరిస్థితులు ఏర్పడినప్పుడు ఖచ్చితంగా ఈ అమీబా ఏదైతే ఉందో స్వాములకి వ్యాధి క్రియేట్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి కేరళ ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటుంది. కేరళ ప్రభుత్వం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటుందంటే, అక్కడ పంబా నది దగ్గర, అలాగే దేవుడి సన్నిధానం దగ్గర ఏం చేస్తున్నారంటే ఒక స్పెషల్ హెల్త్ టీమ్స్ని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వాటర్ క్వాలిటీని 24/7 చెక్ చేస్తూనే ఉంటున్నారు. సో ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్తున్నారు మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళే స్వాములు కానీ, పక్క రాష్ట్రాల నుంచి వెళ్ళే స్వాములు కానీ, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే, మీరు పంబా నదిలో స్నానం చేయండి, ప్రాబ్లం లేదు. కానీ వాటర్ మింగండి, ప్రాబ్లం లేదు. కానీ ముక్కు లోపలికి వాటర్ వెళ్ళకూడదు. ముక్కు లోపలికి వాటర్ వెళ్ళకూడదు. వీలైతే ముక్కుకి ఇలా నాజిల్ క్లిప్స్ అని ఉంటాయి, ఆ నాజిల్ క్లిప్స్ పెట్టుకోండి, లేదా ముక్కు మూసుకొని మునగండి, ప్రాబ్లం లేదు. కానీ పొరపాటున ఆ నీళ్ళు అనేవి ముక్కు లోపలికి వెళ్ళినయా ఆటోమేటిక్గా అక్కడి నుంచి ఈ సూక్ష్మజీవి ఏదైతే ఉందో eating amoeba, brain eating amoeba ఏదైతే ఉందో డైరెక్ట్గా మన మెదడుకి అటాచ్ అయిపోయి అక్కడ వ్యాధి స్టార్ట్ అవుతుంది. ఆటోమేటిక్గా మనం చనిపోవడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో దయచేసి అయ్యప్ప స్వాములు, ఇది ఎస్పెషల్లీ ఈ వీడియో మీకోసమే నేను చేస్తున్నాను.
సో దయచేసి ఈ వీడియోని కుదిరితే మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియో మీ స్వాములకి, మీ ఫ్రెండ్స్కి వాళ్ళకు కూడా షేర్ చేయండి. అంతేకాకుండా మీరు అక్కడ దిగినప్పుడు నుంచి మళ్ళీ ఇంటికి చేరుకునేటప్పుడు వరకు వీలైతే కుదిరితే దయచేసి వేడి నీళ్లు మాత్రమే తాగండి, హాట్ వాటర్ మాత్రమే తాగండి. కేరళ పరిస్థితి చాలా చాలా దారుణంగా ఉంది. కేరళ రాష్ట్ర ప్రభుత్వం ఓపెన్గా చెప్తుంది, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇండివిజువల్గా మీరే తీసుకోవాలి, తప్పదు అని. సో కాబట్టి దయచేసి స్వాములందరూ అర్థం చేసుకొని మీరు వెళ్ళేటప్పుడు కుదిరితే వాటర్ సంబంధించినటువంటి హీట్ ఏదైతే ఉంటుందో అది, లేదా అక్కడ దగ్గరలో ఉన్నటువంటి హోటల్స్లో హాట్ వాటర్ తాగండి. అంతేగాని నార్మల్ వాటర్ అయితే దయచేసి తాగొద్దు. స్నానం చేసేటప్పుడు కూడా దయచేసి ముక్కు మూసుకొని స్నానం చేయండి. ముక్కు లోపలికి నీళ్లు వెళ్లకుండా చూసుకోండి. ఎందుకంటే ఒక్కసారి ఇది అటాక్ అయితే ప్రమాదం చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రమాదం చాలా చాలా తీవ్రంగా ఉంటుంది. కోలుకోవడం చాలా చాలా కష్టం. చెప్తున్నా కదా, 100 మందికి అటాక్ అయితే ఇద్దరిని మాత్రమే సర్వైవల్ చేయగలుగుతున్నామని చెప్పి కేరళ ప్రభుత్వం రాష్ట్రం డాక్టర్స్ చెప్తున్నారు. సో దయచేసి ఇది అర్థం చేసుకోండి. మీరు జాగ్రత్తగా ఉండండి, మీ కుటుంబాలు కూడా జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.